అంటే ఒక హెడ్ మాస్టర్, ఒక మాస్టర్ ఏమంటున్నారంటే, నేను సాధన చేసుకోవడానికి టైం ఉండలేదని నాకు స్కూల్లో పనే సరిపోతుంది అంటున్నారు. నాకు స్కూల్లో పనే సరిపోతుందంటే సాధన చేసుకోవడానికి నాకు జరగటం లేదు. కొంతమంది మనం కూడా అంటాం, ఇంట్లో గొడవే సరిపోతుందని మాకు సాధన చేసుకోవడానికి ఎలా టైం కుదురుతుందని కొంతమంది అంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ అలా కాదయ్యా, ఈయన ఏమంటున్నాడంటే నేను ఉద్యోగం విడిచిపెట్టేయమంటారా అంటున్నాడండి ఈయన. ఎవరు ఉద్యోగం చేసుకునే ఆయన భగవాన్ అంటున్నారు, నువ్వు ఉన్న చోటనే ఉండు, నువ్వు ఉద్యోగానికి ఏం రాజీనామా చేసి ఎక్కడికి పారిపోక్కర్లేదు, నువ్వు ఏ పని చేస్తున్నావు ఆ పని నీ చేతిలో ఉన్న పని చేసుకో, నువ్వు ఆ పని విడిచిపెట్టి పారిపోక్కర్లేదు. అంచేత నువ్వేం చేయాలంటే, ఆ పని చేస్తున్నప్పుడు నేను చేస్తున్నాను తలంపు తగ్గించుకో. నీకు నేను దేహం నేను అనుకుంటున్నావు, దేహం నేను అనుకుంటున్నాను కాబట్టి దేహం నేను చేస్తున్నాను నీకు అనిపిస్తుంది. ఆ దేహం నువ్వు కాదన్న సంగతి నీకు తెలిస్తే నేను చేస్తున్నాను తలంపేరాదు నీకు. ఇప్పుడు దేహం మనం కాదు, గాఢ నిద్రలో దేహంతో విడిపోతున్నాం, మనం విడిపోతున్నాం. దేహం నేను కాదు, దేహం నేననే బుద్ధి నాకు ఉండటం వల్ల నేనే చేసేస్తున్నాను, నేనే చేస్తున్నాను, నేనే చేస్తాను. లోపల నా చైతన్యం మర్చిపోయి, ఆత్మను మర్చిపోయి, భగవంతుని సర్వేశ్వరుని, పరమేశ్వరుని, అంతర్యామిని మర్చిపోయి దేహం నేను అనుకోవటం వల్ల నేను చేసేస్తున్నాను, నేను చేసేస్తున్నాను అనుకుంటున్నావు. ఆ దేహం నువ్వు కాదని నీకు తెలిస్తే నేను చేస్తున్నాను తలంపు కూడా నీకు ఉండదు. ఇదంతా దేహాత్మ బుద్ధి వల్ల వస్తుంది నీకు, దేహాత్మ బుద్ధి వల్ల వస్తుంది.